Hi friends, welcome back to అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే మన ఇంట్లోనే మన హోటల్ స్టైల్లో, స్ట్రీట్ స్టైల్లో గోబీ ఫ్రైడ్ రైస్ అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం సింపుల్గా తెలుసుకుంటామండి. మనం చైనీస్ రెసిపీ కంటే కూడా మన స్ట్రీట్ స్టైల్లో ఈ రెసిపీ చేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీ అంటే టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ ఎలా చేసుకోవాలో సింపుల్గా అయితే ఈ వీడియోలో మనం చూసేస్తాం. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో అయితే ఈ ఈ రైస్ని చేస్తారు. కొందరు కొన్ని మసాలా వేస్తారు, కొందరు ఇంకొన్ని వెయ్యరు. అలా చేస్తే ఈ స్టైల్లో చేస్తే ఎప్పుడు ఈ గోబీ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోగలుగుతాం. ఇక్కడైతే నేను కాలీఫ్లవర్ని బాగా వాష్ చేసుకొని మసా ఉప్పు, కారం, మసాలా, గరం మసాలా అంతా వేసి మిక్స్ చేసుకొని కార్న్ఫ్లవర్, మైదా వేసుకొని కలుపుకొని ఆయిల్ బాగా వేడెక్కినాక వేసుకొని మీడియం సైజులో పెట్టి కాలీఫ్లవర్ని వేయించుకోవాలి. మీడియం సైజులో పెట్టి కాలీఫ్లవర్ బాగా వేగిన తర్వాత మన హై ఫ్లేమ్లో పెట్టి కాలీఫ్లవర్ అయితే క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చే వరకు అయితే వేయించుకొని బాగా ఉడికించిన తర్వాత కాలీఫ్లవర్ని పకోడాని మనం తనిగా తీసి ప్లేట్లో తీసి పెట్టుకున్నామంటే ఇప్పుడు మనకైతే కాలీఫ్లవర్ పకోడా రైస్ గోబీ రైస్ చేసుకునేదానికి ఈజీగా ఉంటుంది. ఈ రెసిపీ ఈ విధంగా సింపుల్గా చేస్తే ఇంట్లో బయట వందలకు వందలు పెట్టి ఫ్రైడ్ రైస్లు కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మన స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలైతే ఇప్పుడు మనం చూపించబోతున్నాను. ఇక్కడైతే గోబీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు రైస్ అయితే ఎలా వేసుకోవాలో చూస్తాం. ఈ గోబీని మనం కావాలంటే పెద్దగా అయినా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి అయితే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనం ఈ ఫ్రైడ్ రైస్కి మనం అన్నీ నార్మల్ ఇంట్లో వాడే వస్తువులే వాడి ఈజీగా హెల్తీగా అయితే చేసుకోవచ్చు. దీంట్లో మనం కలిపేది ఒక సోయా సాస్ మట్టుందా, ఆ సాస్తో మనం బయట కొనుక్కొని రావాలి, కానీ మిగతా అన్నీ ఇక్కడే చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే గోసు, కాలీఫ్లవరు, క్యారెట్ ఇక్కడ నేనైతే గోసు, క్యారెట్, పుది కొత్తిమీర కట్ చేసి అయితే పెట్టుకున్నాను. మామూలుగా మనము ఇనుప కడాయిలో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకు ఇక్కడైతే హోటల్లో ఉండే బి ఫ్రైడ్ రైస్ కడాయిలోనే అయితే నేను చేస్తున్నాను. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకొని మనం కట్ చేసుకున్న గో గోసును, క్యారెట్ ముక్కల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంతో పాటు గోబీని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక గోసంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనమైతే రైస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడంతా బాగా గోసు బాగా ఉడికిన తర్వాత అయితే రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి మెతుకు బాగా ఉడికెక్కే వరకు అయితే వేయించాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే తగినంత సాల్టు, కారము, garam masala, white pepper, black pepper ఎంత వేసుకొని అన్నం బాగా కలిపి అన్నం మిక్స్ అయ్యేలా అన్ని విధాలా మసాలా పట్టే విధంగా అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు లాస్ట్లో సోయా సాస్ అయితే వేసుకుంటాము. సోయా సాస్ వేసి మొత్తం ఆ రైస్నంతా మిక్స్ చేసి బాగా కలుపుతూ ఉండాలి. స్టవ్ మటుకు హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ అంతా వేయించుకోవాలి. ఇలా చేస్తే రైస్ టేస్టీగా అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు ట్రై చేసినారనుకో, ఈ అడుగుకి ఈ రైస్నే చేసి ఇంట్లో పిల్లలకు లంచ్ బాక్స్లు, స్నాక్ ఐటెంగా అయితే ఈజీగా పెట్టచ్చు. ఈవినింగ్ ఫ్రైడ్ రైస్లుగా కూడా ఇంట్లోనే చేసి పెట్టచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. ఇది స్టై ఫ్రైడ్ రైస్ అంటే తినకూడదు అంటారు, కానీ ఇది తినడం వల్ల మన పిల్లలకి కానీ మనకి కానీ ఏ హాని జరగదు. దీంట్లో మనం ఇంట్లో యూస్ చేసే వాటితోనే చేస్తాం కాబట్టి ఇందులో మనకి ఏ ఎక్కువ ప్రాబ్లమ్స్ రాదని నేనైతే నమ్ముతాను. ఇప్పుడైతే మనకి రైస్ రెడీ అయిపోయింది. కొత్త లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుని వేడివేడి అన్నంగా మనం సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ నచ్చిందా మీకు? మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మీ ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి ఫ్రైడ్ రైస్లతో మీ ముందుకు రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇప్పుడైతే మనకు గోబీ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చాలా సూపర్ అంటే సూపర్ టేస్టీ అయిన గోబీ ఫ్రైడ్ రైస్.